Hi friends, welcome back to Superamma. టమాట పచ్చడి, నిలవ పచ్చడి మన సంవత్సరం వరకు నిల్వ ఉండాలంటే ఎలా చేయాలి, దాని ప్రాసెస్ ఏంటో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి, తింటేనే మనం నోరూరిపోతుంది కదా. ఈ సంవత్సరం అంతా నిల్వ ఉండాలంటే ఎలా చేయాలి? మనం టమాటా, నేను మూడు కేజీలు టమాటాలు తీసుకున్నాను. ఆ మూడు కేజీలు టమాటాలు తీసుకొని ఇలా గట్టిగా ఉండాలి. దేశవాళీ టమాటా ఇది కొంచెం పుల్లగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. హైబ్రిడ్ అయితే కొంచెం పులుపు తక్కువ ఉంటుంది కాబట్టి చింతపండు ఎక్కువ పడుతుంది. ఇది దేశవాళీ కాబట్టి బాగానే ఉంటుంది. ఈ శుభ్రం కడిగేసి నీళ్ళు ఆరబెట్టేసుకున్న తర్వాత అలా ముక్కలుగా కట్ చేయాలి. నాలుగు ముక్కలుగా కట్ చేయాలి. చేసిన తర్వాత ఉప్పు నాలుగు వందల గ్రాములు వేసాను. మూడు కేజీలకి నాలుగు వందల గ్రాములు ఉప్పు వేసాను. అంటే అది అర కేజీ డొక్కు, అర కేజీ డొక్కు కొంచెం హెల్త్గా వేసాను. వేసిన తర్వాత పసుపు ఒక స్పూన్ పసుపు వేసేయాలి. వేసిన తర్వాత కలిపేసి ఆ మూత పెట్టేసి ఉంచేయాలి. మూత పెట్టేసి అలా టూ డేస్ కంప్లీట్గా టూ డేస్ ఉంచేయాలి. రెండు రాత్రులు, మూడో రాత్రి ఉదయం ఉదయాన్నే మార్నింగ్ తీసి అవి చూసేసరికి ఇలా ఉంది. నీరంతా పక్క వచ్చేస్తుంది. బాగా ఊరిపోయింది. ఊరిపోయినట్టు నీరంతా పక్కలా వచ్చేస్తుంది. అవంతా ఒకసారి కలిపేసి కలిపేసేసిన తర్వాత అవి ఏం చేయాలంటే ఒక్క నిమిషం అలా ఉంచి తర్వాత శుభ్రంగా అవి ఇవ్వండి. కలిపేసేసిన తర్వాత మొత్తం అంత అయిపోయింది. టూ డేస్ కంప్లీట్ అయింది. థర్డ్ డే బాగా ఊరే ఊరింది కదా. అప్పుడు ఏం చేయాలంటే అవన్నీ ముక్కలు ఒక దాంట్లో వేసేసి అలా వేసేయాలి. వేస్తే కింద నీరంతా కిందకు వచ్చేస్తుంది. అది మరలా చేతితో గట్టిగా పిండాలి. చేతితో పిండితేనే నీరు వస్తుంది, అలాగైతే రాదండి. అలా అయితే ఎండడం చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది. అందుచేత మనం చేతితోని అలా గట్టిగా పిండేయాలి. అలా పిండేసినట్లయితే ముక్కలకి నీరు లేకుండా ఉంటుంది. మనం తొందరగా ఒక టూ డేస్ కంప్లీట్గా త్రీ డేస్లో బాగా ఆరిపోతుంది. ఆ ఓట ఉంది కదా, ఆ ఓటలో అర కేజీ చింతపండు, ఆ పిక్కలు తీసేసిన చింతపండుని అర కేజీ చింతపండు వేసి అలా నానబెట్టేయాలి. అలా నానబెట్టేసి ఇది వన్ వన్ డే కంప్లీట్గా అలా ఉంచేయాలి. ఉంచేసిన తర్వాత టూ డేస్ ఎండబెట్టాలి. ఈ ముక్కల్ని త్రీ డేస్ ఎండబెట్టాలి. ఒక పలచ క్లాత్ వేసుకొని కానీ, ఒక పేపర్ అయినా న్యూస్ పేపర్ అయినా, ఒక లేకపోతే క్లాత్ అయినా పలచగా వేసి ఆరబెట్టాలి. ఫస్ట్ డే అండి, ఒక ఒక రోజు ఆరింది. ఫస్ట్ డేకి అలా ఉంటాయి. ఇది సెకండ్ డేకి, సెకండ్ డే ఇంకా కొంచెం ఆరింది.
థర్డ్ డేకి కంప్లీట్గా ఆరిపోయింది. ఇప్పుడు ఇది టూ డేస్ ఎండలో పెట్టాను, ఎందుకంటే పచ్చివాసన పోతుంది, మనకి నిలవ ఉంటుంది కదా, ఉండాలి కదా, అందుచేత పచ్చివాసన పోయేలా ఉంచాలన్నమాట. టమాటా మూడు రోజులు అయిపోయింది, మూడు రోజులు ఎండబెట్టాను. ఇది మూడు రోజులకి అంత బాగా ఎండిపోయండి. అలా అలా ఎండిపోతే మనకి ఏంటంటే అసలు తే తేమ అనేది ఉండదు, అందుచేత మనకి ఎక్కువ నిల్వ ఉంటుంది. అవి ఏం చేయాలంటే ఆ ముక్కలన్నీ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసేయాలి. మన గ్రైండర్లో అయితే తొందరగా నలగదండి, ఇలా మిక్సీ చేసేస్తే తొందరగా మెత్తగా అయిపోతుంది. ఆ మిక్సీ చేస్తున్నప్పుడు ఆ ఓటు ఉంది కదా, ముక్కల్లోని మొత్తం ఆ పీచు అంతా తీసేయాలి. ఆ పీచు ఉట్లు అన్నీ తీసేయాలి. అప్పుడు గ్రేవీ ఉంటుంది. శుభ్రం మెత్తగా పిసికేయాలి. పిసికేసి ఆ ఉట్లు అవన్నీ తీసేయాలి. జ్యూసీ జ్యూసీ అయిపోతుంది మెత్తగా, అదే వేయాలి తప్ప ఈ పిక్క పిక్కలాంటి ముద్దలు అవేమి వేయకూడదు. కారం నాలుగు వందల గ్రాములు కారం వేసుకోవాలి. త్రీ కేజీస్ కదా, త్రీ కేజీస్కి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ కారం సరిపోతుంది. అలా కొంచెం కారం ప్లస్ ఈ గ్రేవీ వేసుకుని మిక్సీ చేస్తూ ఉండాలి, కొంచెం కొంచెం వేసి. అదిగోండి మిక్సీ చేసేసాను. అలాగా బరక బరకగా ఉండాలి, మరి మెత్తగా చేసేయకూడదు. అదిగోండి జ్యూస్ అలా చేయాలి, మొత్తం ఆ పిక్కలు మొత్తం అంతా తీసేయాలి. తీసేసి ఒట్టి జ్యూస్ ఒకటి ఉంచుకోవాలి. తర్వాత ఒక టూ స్పూన్స్ ఆవాలు, టూ స్పూన్స్ మెంతులు వేసి దోరగా వేపాలి. వేయించి అది మిక్సీ వేరే జార్లో మిక్సీ పౌడర్ చేసుకోవాలి. మంచి సువాసన వస్తుంది. అది మిక్సీ జార్లో వేరేగా చిన్న జార్లో మిక్సీ చేస్తాను. ఇది టమాటా చింతపండు జ్యూస్ వేసి కారం వేసి మిక్సీ చేస్తాను. ఇప్పుడు దీంట్లో చేసుకున్నాం కదా మెంతులు ఆవాల పొడి రెండు కలిపేయాలి. కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసాను, ఒక కప్పు వేసాను. అంటే మనకి ఎంత కావాలంటే అంత పచ్చడి మాత్రమే నేను చేస్తున్నాను. ఎందుకంటే అంత పచ్చడి నిలవ నిలవ పచ్చడి కదా, అంత చేయక్కర్లేదు, అదంతా స్టోర్ చేసేసుకోవచ్చు. మనకి ఒక రెండు గరిటెల పచ్చడి మాత్రం చేస్తున్నాను వన్ వీక్కి. ఆయిల్ వేడెక్కింది, చిన్న ఇంగువ వేసాను, ఆ తర్వాత జీలకర్ర స్పూన్ జీలకర్ర వేసాను, ఒక స్పూన్ ఆవాలు వేసాను. అవి వేగిపోయాయి, స్టవ్ ఆపేసాను. వెల్లుల్లి ఒక మూడు వెల్లుల్లి కచ్చపిచ్చ కొట్టేసి వేస్తాను, అవి కూడా వేగిపోయాయి. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆపేసుకొని వన్ వీక్ మనకి ఎంత సరిపడ పచ్చడి సరిపోతుందో మనకి అంత రెండు గరిటెలు కానీ మూడు గరిటెలు కానీ పచ్చడి దాంట్లో వేసి నూనె చల్లగా అయిపోవాలి, చల్లగా నూనె అయిపోవాలి. అది స్టవ్ ఆపేసాను. నూనె చల్లగా అయిన తర్వాత అప్పుడు మనకి ఎంత పచ్చడి వారానికి సరిపోతుందో అంత పచ్చడి మాత్రమే నేను తీసి దాంట్లో వేస్తాను.
చల్లగా అయిపోయింది. నేను వన్ వీక్కి సరిపోతుంది ఆ పచ్చడి. ఇప్పుడు ఆ పచ్చడి మాత్రమే కలిపేయాలి. కలిపేసుకొని అది ఒక బాటిల్లో స్టోర్ చేసుకొని మనం డైనింగ్ టేబుల్ పెట్టుకుంటే మనం వారం అంతా సరిపోతుంది. మనం మళ్ళీ కావాలంటే మళ్ళీ మళ్ళీ పోపు పెట్టుకొని చేసుకోవాలి. మొత్తం అంతా పోపు పెట్టేస్తే బాగుండదు. మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవడం, పోపు పెట్టుకోవడం, వన్ వీక్ సరిపోతుంది. Thank you for watching. Next video కలుద్దాం.